భారతీయ సాంప్రదాయంలో సనాతన ధర్మంలో ప్రతి పౌర్ణమికి మానవుడు విధిగా ఆచరించవలసినటువంటి నియమాలను, యమ నియమాలను రోజువారీ జీవితంలో అందుబాటులోకి తీసుకొచ్చారు మహర్షులు. ఋషి ప్రోక్తమైన జీవన విధానంతో మానవులు జీవించినప్పుడు స్వరూప జ్ఞానాన్ని అందుకోవడం సులభం అనేటటువంటి సదాచారాన్ని అందించారు. మాఘమాసం స్నానానికి విశేషం, సూర్య నమస్కారాలకు విశేషం. సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేసి, ఉదయమే లేచి సూర్యునికి నమస్కరించి, ఆదిత్య హృదయం పఠించి, కొంతమంది అరుణ పాఠాన్ని కూడా చదివేటటువంటి సనాతన ధర్మం మన దేశంలో ఉంది. భారతదేశంలో సూర్య దేవాలయాలు ఉన్నాయి. అనేక దేవాలయాలలో సూర్య కిరణాలు మాఘమాసంలో పడతాయి. ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో మానవులందరూ కూడా దక్షిణాయనంలో చేసినటువంటి సాధన కాలం ద్వారా పొందినటువంటి జ్ఞాన ఫలితాన్ని అందుకునేటటువంటి రోజులు అన్నమాట ఇవన్నీ. మహాశివరాత్రి ముందు వచ్చేటటువంటి పుణ్యకాలం అన్నమాట. జాగరూకులై పిల్లలందరూ పెద్దలందరూ ఈ సదాచారాన్ని పాటిస్తూ ఈ మాఘమాసాన్ని ఈశ్వర సాక్షాత్కారం దిశగా ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకున్నప్పుడు కాలం సద్వినియోగం అవుతుంది. జాగరూకులై జీవితం అంతా ఈశ్వరుడు ప్రధానం, నేను అప్రధానం అని తెలియజెప్పేటటువంటి సదాచారాన్ని పాటిస్తూ తనను తాను అహంకార త్యాగం చేసుకునేటటువంటి పద్ధతిగా జీవించాలి. అలా జీవించడమే సదాచారం అంటే. అలా అహంకారాన్ని దివ్యాహాన్ని రెండు పోగొట్టుకున్నటువంటి వారై మోక్షాన్ని ముక్తిని సాధించాలనేటటువంటి ఉత్తమమైన జీవన విధానం మాఘ పౌర్ణమి నాడు మహామాఘిగా అనేకమైనటువంటి విశేషమైనటువంటి కాలం అన్నమాట. నేడు అలభ్య యోగం అని ఒక యోగం అన్నది. అనేక రకాలైనటువంటి యోగాలలో అలభ్య యోగం ఒకటి. అంటే ఎటువంటి దానినైనా సరే మాఘ పౌర్ణమి నాడు సాధించవచ్చు. అలభ్యము అని చెప్పబడేటటువంటివన్నీ కూడా సాధించడానికి అనువైన కాలం ఏదో అది అలభ్య యోగం. జాగరూకులై సాధకులందరూ కూడా కాలాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళే ఆ విశేషాన్ని తెలుసుకుని సాధనతో జీవితాన్ని మార్చుకుని జ్ఞానపూర్వకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈశ్వరానుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం మంగళం ఓంకారమంగళం ఓం నమః శివాయ మంగళం.